Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారి most awaited magnum opus Vishwambhara. Bimbisara fame Vasishta దర్శకత్వం వహిస్తున్నారు ఈ సినిమాకి. విశ్వంభరలో త్రిషా కృష్ణన్ కథానాయికగా నటిస్తుండగా మరికొందరు స్టార్ హీరోయిన్స్ కీల కీలక పాత్రలో కనిపించనున్నారు. సోషల్ ఫ్యాంటసీగా రూపొందుతున్న ఈ చిత్రం నుంచి టైటిల్ సాంగ్ గ్లిమ్స్ విడుదలయ్యాక అంచనాలు ఆకాశాన్ని తాకిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మెగా అభిమానుల కోసం తాజాగా చిత్రం యూనిట్ కీలక అప్డేట్ అందించిన విషయం తెలిసిందే. దీని ప్రకారం vishwambhara హైదరాబాద్లో ఓ కీలక షెడ్యూల్ను చిత్ర బృందం పూర్తి చేసుకుందట. మెగాస్టార్ చిరంజీవి గారు, హీరోయిన్ త్రిషా కృష్ణన్ తదితరులు షూటింగ్లో పాల్గొన్నారు. ఈ షెడ్యూల్లో కొన్ని టాకీ పార్ట్స్, పాట, యాక్షన్ బ్లాక్ని చిత్రీకరించారు. ఈ మేరకు మెగాస్టార్ చిరంజీవి గారి నివాసంలో సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణితో సహా మొత్తం బృందంతో పాటు త్రిష కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఇదొక లెజెండరీ అద్భుతమైన రోజు అని ఆమె పోస్ట్ చేశారు. చిరంజీవి గారు, త్రిష, వశిష్ఠ, కీరవాణి, విక్రమ్ వంశీ, చోటకే నాయుడు, ఏఎస్ ప్రకాష్ కనిపిస్తున్న మరో పోస్టర్ను మేకర్స్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ విషయాలను ఈ మూవీ విలన్గా యాక్ట్ చేస్తున్న నటుడు రావు రమేష్ గారు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, విశ్వంభర మూవీలో నేను యాక్ట్ చేస్తూ ఉండడం బాగుంది. చిరంజీవి గారు మూవీలో మొదటిసారిగా నటిస్తూ ఉన్నా. ఈ సినిమాలో చిరంజీవి గారి ఎనర్జీ చూసి నిజంగా షాక్ అయ్యా. థియేటర్లో ప్రతి ఒక్కరికి తప్పకుండా పూనకాలు గ్యారంటీ అంటారట రావు రమేష్ గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ మెగా ఫ్యాంటసీ అడ్వెంచర్ను టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. మెగాస్టార్ కెరీర్లోనే భారీ బడ్జెట్ చిత్రంగా తెరకెక్కుతోంది ఈ సినిమా. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి జనవరి పదిన విడుదల కానుంది ఈ సినిమా.